తాటి చెట్టు ఒకనాడు దీనిది ప్రజల జీవితంలో ఎంతో ముఖ్యమైన భూమిక. తిండి విషయానికొచ్చేసరికి వేసవిలో తాటి ముంజలతో మొదలుపెట్టి వర్షాకాలంలో తాటిపండు, మరలా దాంతో చేసే తాటి కుడుములు, బూరెలు, తాండ్ర, తిరిగి శీతాకాలంలో బుర్రగుజ్జు, తేగలు, ఇలా ప్రతి సీజన్లో మనకు కావలసిన ఆరోగ్యకరమైన సహజ ఆహారాన్ని అందించే ఘనత ఈ తాటి చెట్టుది. తాటి బెల్లానికి రోజురోజుకీ డిమాండు పెరుగుతోంది. డయాబెటిస్ బాధితులే కాక రోగనిరోధక శక్తి తక్కువున్నవారు కూడా తాటి బెల్లంను తప్పనిసరిగా వాడుతున్నారు. ఇంకొకటి మర్చిపోయాను, అదే తాటి కల్లు. ప్రాచీన మద్యపాన ప్రియుల బీరైనా స్కాచ్ అయినా ఇదే. తాటికల్లు నుంచి బయో ఇథనాల్, బయోడీజిల్ కూడా తయారు చేస్తున్నారు. ఒక్క ఆహారమైనా ఇళ్లు, నివాసాలు, పందిళ్లు, చావిళ్ల కోసం తాటి ఆకులు, తాటి నిట్టాళ్లు, దూలాలు, బద్దలు మొదలైన వాటి కోసం ఉపయోగించేవారు. ఇంకా వంట చెరుకుగా తాటి చెట్టు ప్రతి భాగం ఉపయోగపడేది. అంతేకాకుండా తాటి నార, కాలువలు, పంట బోదలు దాటడం కోసం నడక వంతెనలు, ఇలా చెప్పుకుంటూ పోతే కాదేదీ వాడడానికి అనర్హం అన్నట్టుగా కల్పతరువై నిలిచిన చరిత్ర తాటి చెట్టుది. తాటి చెట్ల వలన అనేక సామాజిక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. పూర్వం మన పూర్వీకులు తక్కువ ధరలకు పొలాలు కొనేందుకు ఇతర ప్రాంతాలకు వెళ్లినప్పుడు తాటి చెట్లు దిక్సూచిలాగా ఉపయోగపడేవట. తాటి చెట్లు ఉంటే అక్కడ నీరున్నట్టే అనేది మన పూర్వీకుల నమ్మకం. అందువల్ల పొలాలు కొనేటప్పుడు అక్కడ తాటి చెట్లు ఉన్నాయా లేవా అని చూసి అవి ఉన్న ప్రాంతంలోనే కొనడానికి మొగ్గు చూపేవారట. ఆంధ్రా నుంచి అనేక మంది తెలంగాణ ప్రాంతంలోని ఆదిలాబాద్, నిజామాబాద్, కర్ణాటకలోని బళ్ళారి, సింధనూర్, శాంతినగర్, రాయచూరు వంటి ప్రాంతాల్లో, మహారాష్ట్రలోని నాగపూర్ పరిసర ప్రాంతాల్లో స్థిరపడిన విషయం మనకి తెలిసిందే. అంతేకాదు, తాటి చెట్లు ప్రాణదాతలు కూడా. ఎలాగంటారా? పొలంలో పిడుగులు పడినప్పుడు మొదటగా వాటిని ఆకర్షించేది ఎత్తుగా ఉన్న తాటి చెట్లే. అవే లేకపోతే పొలంలో ఉన్న వ్యక్తుల ప్రాణాలకు ప్రమాదమే. అవి తీసేయటం వలన పిడుగుల వలన ప్రమాదాలు పెరుగుతున్నాయి. ఎంతవరకు నిజమో కాని తాటి చెట్లు వర్షాన్ని కూడా ఆకర్షిస్తాయట. తాటి చెట్లు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు మబ్బులను ఆకర్షిస్తాయని మన పెద్దల నమ్మకం. కంబోడియా దేశంలో తాటి చెట్టు జాతీయ చెట్టు. తమిళనాడు ప్రభుత్వం ఏనాడో తాటి చెట్టుకు రాష్ట్ర చెట్టు హోదా ఇచ్చింది. అయితే మారిన ప్రజల ఆధునిక జీవనశైలి వల్ల పూరిళ్లు మాయమై కాంక్రీట్ ఇళ్లు, సిమెంట్, ఐరన్, ప్లాస్టిక్ రేకుల కప్పులు, కట్టెల పొయ్యిల స్థానంలో గ్యాస్, ఎలక్ట్రిక్ స్టవ్లు వాడకం విస్తృతమై తాటి చెట్లనేవి దేనికి పనికిరాకుండా పోతున్నాయి. అందుకే ఒకనాడు పొలం గట్ల మీద ఎన్నెక్కువ తాళ్లు ఉంటే దానికి హెచ్చు ధర అనే పరిస్థితి నుంచి ఇప్పుడు గట్ల మీద ఉన్న తాళ్లు భారంగా భావిస్తూ వాటి తలలు నరికో పూర్తిగా నిర్మూలించే పరిస్థితి. అందుకే రాన్రాను ఇంకా ఈ తాటి చెట్టు కనుమరుగై చరిత్రగా మారనుంది. మన దేశంలో కనుమరుగవుతున్న తాటి చెట్టును ప్రత్యేక శ్రద్ధ తీసుకుని Africa, Cambodia, Vietnam, Kenya, Congo, Ethiopia వంటి అనేక దేశాలు పిడుగుల నుంచి కాపాడుకోవడానికి పెంచుతున్నాయి.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హరితహారం కార్యక్రమం తాటి చెట్లకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం గమనార్హం. అయితే ఆఫ్రికా దేశాలను ఆదర్శంగా తీసుకుని మన ప్రభుత్వాలు ఈ విషయంలో మరింత శ్రద్ధ పెట్టాల్సి ఉంది. తాటి చెట్టు జీవితకాలం 120 సంవత్సరాలు. వీటికి నీళ్ల అవసరం లేదు. ఏ ప్రాంతంలోనైనా పెరుగుతాయి.